రే సుబ్బు, రాత్రి హాఫ్ ఇవ్వమంటే వాడు క్వార్టర్ ఇచ్చినాడు రా.
అవునన్నా, నీకన్నా క్వార్టర్ ఇచ్చినాడన్నా. నాకైతే ఆ బాస్మతి రైస్ బదులు అదేందో చిన్న నూకలు చిన్న నూకలు వేసి ఇచ్చినాడన్నా.
బిర్యానీనా? అబ్బా తినబుద్దే కాదురా అట్లుంటే.
బిర్యానీ. ఏందన్నా?
ఈ రెండు
అయినా ఇప్పుడు కాదన్నా, ఈ రెండాళ్ళన్నా పొట్టేల మాంసం ఏమైనా పెట్టచ్చు కదా.
బా ఏందోరా పిసినారులు అయిపోయినారు ఇల్లు కూడా. అసలు మందే సరిగ్గా పోయరు, ఏం పోయరు.
ఎప్పుడు
అయినా ఎంత ఇస్తున్నారు ఓటుకు మనకి?
ఎంతలేనా, 2000.
2000. నేనైతే 4000 అడిగినా చూడప్ప ఓటుకి.
అవునా? ఆ పక్క 2000, ఈ పక్క 2000 తీసుకోవాలా.
కాదురా, ఒకరితో 4000 తీసుకుందాం అనుకుంటాడా. ఏమంటావు?
ఇస్తుందన్నా, ఇస్తుందన్నా,
తీసుకుందాంరా, తప్ప మళ్ళీ మళ్ళీ ఇయ్యరు కదరా వీళ్ళు.
తీసుకుందామన్నా. ఇప్పుడే టైము.
మనల్ని ఏమంటారా, ఓటర్లు చెడిపోయినారు, ఓటర్లు చెడిపోయినారు అని చెప్పేసి. ఇప్పుడు తాళి కట్టిన భర్త కాపురం సరిగ్గా చేయకపోతే భార్యదే తప్పు, భర్తదే కదా.
ఎట్లయితుందన్నా బర్త్డే?
వీళ్ళు కూడా రాజకీయ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత స్కాములు చేయకూడదని ఉండాల. ఆ స్కాములు చేసే వాళ్ళు ఒకరొకరు వచ్చేసి ఓట్లు అలవాటు చేసి జనాలకి అటు న్యాయము జరగబాయా, ఇటు డబ్బులు రాకుండా పోయా బాధలో మనం డబ్బులు తీసుకుంటాను. కానీ ఓటర్ నిజాయితీ పరుడు, ఏమంటావు నువ్వు?
అంతే కదన్నా, ఓటర్ల మీదే వస్తారు కానీ వాళ్ళు కూడా వాళ్ళ తగ్గట్టుగా.
అయినా అవన్నీ ఎందుకు లేరా మనకు. కానీ దా ఓటుకు 4000 అడుగు, నువ్వు 2000తో కాంప్రమైజ్ కదరా. నెక్స్ట్ టైం ఎలక్షన్స్లో వాల్యూ ఉండదు మనకి.
సరేనా, నువ్వు చెప్పినట్లే 4000 అడుగుతాను.
లేకపోతే ఇదే గొడవ.
అడుగు మీ వాడిని.
ఎలక్షన్లు వచ్చిందిరా అంటే వీళ్ళని పట్టేకే లేదు. బిర్యానీ, మందు, చికెన్లు, పార్టీలు, వీళ్ళ జల్సాలు చెప్పేకే లేదు. అయినా యువత ఇట్లా చెడిపోతే దేశాన్ని ఎవరు కాపాడతారు? ఎందరో మహానుభావులు స్వాతంత్రం కోసం పోరాడి తమ ప్రాణాలను అర్పించి తన ధనాన్ని అంతా త్యాగం చేసినారే. ఇలాంటి భారతీయులు మరి ఏం చేస్తారు వీళ్ళు? లాస్ట్కి ఏం చేయాలన్నారు దేశాన్ని?
నా అన్న వచ్చిన, అన్న వచ్చినాడు.
అన్న వచ్చినాడు రా, అన్న వచ్చినాడు, అన్న వచ్చినాడు. నా నమస్తే అన్న, బాగున్నా
నా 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 నమస్తే అన్న, బాగున్నారన్నా?
నమస్తే నమస్తే.
నా
రానా? ఏనా క్వార్టర్ ఇస్తారా?
సరే, బాగున్నావా సుబ్బు?
బాగున్నా.
బాగున్నావు కదా?
ఏనా మీరేం ఎలక్షన్స్లో నిలబడలేదే సరే?
ఉన్నా, బాగున్నా.
నిలవండి, నిలవ, కూర్చో కూర్చో కూర్చో, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఏనా
ఏంది ఎలక్షన్లు అంటున్నారు, మందు అంటున్నారు, 2000 అంటున్నారు, చికెన్లు అంటున్నారు, ఏంది గొడవంతా?
ఏముందన్నా, ఎలక్షన్స్ కదా, పోలింగ్ జరిగే వరకు మాకు పండగే. రోజు ఒక క్వార్టర్ ఇస్తారు, సాయంత్రం అయితేనే చికెన్ బిర్యానీ పెడతారు, మధ్యాహ్నం టిఫిన్ పెట్టిస్తారు, మధ్యాహ్నం భోజనం పెట్టిస్తారు, పప్పన్నం పెడతారన్న బాగుంటుంది. కానీ డబ్బులు తక్కువ ఇస్తున్నారన్న, 4000 ఇస్తున్నారు ఓటుకో. ఏ బుద్ధే కాదు.
నా బిర్యానీ మంచిది పెట్టలేనా? ఏందో నూకులు బిర్యానీ పెడతాను కదన్నా, బాస్మతి రైస్ పెట్టాలి కదన్నా.
ఊన్నా అంటే మందు కొట్టినప్పుడు బిర్యానీ సరిగ్గా లేకపోతే టేస్ట్ మందు కిక్కు ఎక్కదు, ఆ రుచి కూడా సహించదన్నా.
రే, మీరు ఏం మాట్లాడుతున్నారా? క్విట్ ఇండియా ఉద్యమంలో గాంధీ గారు మన గ్రామానికి వచ్చినారా? మీ నాన్నగారు మీ తాతగారు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారా? మీరేనా ఇట్లా తయారయ్యేది? మీరు ఇలా తయారైతే భావి భారతం ఏం కావాలిరా? ఒక్కసారి ఆలోచించండి రా.
అప్పటికే ఉద్యమాలు చేసినారా? మనకు తెలియనే తెలియదు కదరా ఇవన్నీ. అప్పట్లోనే మద్యపాన నిషేధం అది ఇది తెచ్చింటే మనం సంకనాకపోదామన్నా.
అమ్మయ్య, ఎట్లా మంచిదే అయిందిలే స్వామి. ఇప్పుడు ఏమంటావు ఇంతకు నువ్వు?
ఉద్యమాలన్నీ మాకేం తెలుసులేనా. ఆ బిర్యానీ ఒకటి మడసంగా బాస్మతి బియ్యం పెట్టించి ఆ ముక్కలు ఒకటి అంత బాగా ఉడికేటట్లు చేయనా. నేలకి రుచి లేకపోతే తిన్నట్లే ఉండదు కదన్నా అది.
నా వాడు పసిపిల్లాడన్నా, నోటికి రుచి లేకపోతే తినలేడు. ముక్కలు బాగా ఉడికిచ్చి మసాలా బాగా ఏమని చెప్పనికి. ఇదో నాకు కూడా క్వార్టర్ సరిపోలే కానీ హాఫ్ ఇమ్మని చెప్పి ఎవరైనా మన దగ్గరికి వస్తే అట్లే సుక్క ముక్క లెక్క ఈ మూడు లేకపోతే ఓట్లు అయిపోద్ది కదా.
మీరు బాగుపడరా? లెక్క లెక్క అంటారే, లెక్క ఎంత ఇస్తారా? 2000 ఇస్తారు. 2000 కోసం 5 సంవత్సరాలకు మీ ఓట్లు అమ్ముకుంటున్నారు. రోజుకి ఎంత పోతుంది తెలుసా? రే సుబ్బు తెలుసా? అర్ధ రూపాయి పడుతుందిరా. అర్ధ రూపాయిని భిక్షగానికి ఇస్తే తీసుకుంటారా? ఈ కాలంలో అర్ధ రూపాయి ఎవరైనా తీసుకుంటున్నారా? భిక్షగాడు కూడా అర్ధ రూపాయి తీసుకోర్రా. మీరు అర్ధ రూపాయి కంటే తక్కువకు ఓటు అమ్ముకుంటున్నారా? ఒరే ముక్క మీరు తింటాండరేమో, అది వాళ్ళకి ఎట్లా కనపడుతుందో తెలిసిన కుక్క గద ముక్క ఇసిరేసినట్టుందిరా. మీకు తెలియదురా, ఓటు చాలా పవిత్రమైనది. ఓటుని లెక్క ముక్క సుక్క కోసం అమ్ముకుంటే మీ భవిష్యత్తు, మీ పిల్లల కోసం రోడ్లు ఉండవు, స్కూళ్ళు ఉండవు, ఏముండవు, అసలు ఉద్యోగాలే ఉండవు. అంత బజార్న పడతారు. ఉచిత పథకాలు, ఆ పథకం ఈ పథకం అని ఓటు మీ స్వార్థం కోసం దేశాన్ని అధోగతి పాలు చేస్తున్నారా. ఒక్కసారి ఆలోచించండి రా. ఇద్దరికి మంచి నాలెడ్జ్ ఉందిరా. మనం మన కాలనీలోకి వెళ్ళి, మన గూడెంలోకి వెళ్ళి అందరికీ చెబుదాం, డబ్బులు ఎవరు తీసుకోవద్దండి, నిజాయితీకి ఓటేద్దాం, మంచి మనిషికి ఓటేద్దాం, మనమంతా కలిసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఆ రోజు మన దేశం బాగుపడుతుంది, మన నాయకులు మనం నిలదీయచ్చు, ఎందుకు నువ్వు మాకు పని చేయలేదు అని మనం నిలదీయచ్చు. అప్పుడు మన గ్రామమే కాదు మన దేశం కూడా బాగుపడుతుంది. ఒకసారి ఆలోచించండి సుబ్బు, ఒకసారి ఆలోచించండి హరి, నాతో కలుస్తారా?
తాగిన మత్తులో ఎవరికి ఓటేస్తానో కూడా ఇన్ని రోజులు తెలియలేనా. రేపు పొద్దున్న నా పిల్లలు అడక్క తింటారా? రేపు పొద్దున్న నా పిల్లలకి ఉద్యోగం ఉండదా? నా నువ్వు చెప్పినట్టు ఈరోజే డబ్బులు ఇవ్వకుండా నిజాయితీగా పనిచేసేవానికి ఓటేసానా. రే సుబ్బు, ఈరోజు ఎవడు పెట్టిన బిర్యానీ తినేద్దురా, నేను కూడా ఎవరు పెట్టిన క్వార్టర్ తాగను. మంచి నాయకుడికి ఓటేద్దాం, ఖచ్చితంగా వేసామన్నా, నీ మీద ఒట్టు.
ఎందుకు ఏడ్స్తావులేనా, నువ్వు ఏడ్చద్దన్నా.
లేదురా, మంచి నిజాయితీ గల నాయకుడికి ఓటేస్తాం నిన్న.
అన్న చెప్పినట్లు ఓ మంచి నాయకుడికి వేద్దాంలేనా, నా వేస్తాంలేనా, నా కళ్ళు తెరిపిస్తారన్నా మీరు.
నా పిల్లలు చెడిపోతారంటే వాళ్ళ కోసం మారే వ్యక్తి నన్ను, నేను ఎంత బాధ్యత గల తండ్రి నన్ను తాగుబోతున్నా ఉండొచ్చు.
రైట్
నా ఉన్నీలేనా, ఏడ్చద్దులేనా.
హరి, మనం మారేదే కాదు, మన గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరిని మేల్కొలుపుదాం. మంచి మంచిని ఎన్నుకునేది ఎట్లా వారిని మేల్కొలుపుదాం.
మన పిల్లలు చెడిపోతే నేను ఊరుకునే వ్యక్తిని కాదన్నా. ఓటు మంచి వేస్తాం.
అవునులేనా, పోదాం పన్నా, మేము
పదంపా రా. జై భారత్, జై హింద్,
జై హింద్,
చెప్తాంలేనా.
జై హింద్, జై హింద్,
జై హింద్,
జై హింద్,
జై హింద్.
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం. అందరికీ నమస్కారం. రాబోయే 13వ తేదీ ఎలక్షన్స్ జరుగుతాయి, పోలింగ్ జరుగుతుంది. ఆ రోజు పొద్దున్నే 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఓట్లు వేసుకోవడానికి మనకు వీలుంటుంది. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో అతి ముఖ్యమైన ఆయుధము మరియు శక్తి. సో ఓటును వినియోగించుకొని మనం మంచి మంచి గవర్నమెంట్స్ ఫామ్ చేసుకొని మన దేశ అభివృద్ధిని, భవిష్యత్తును అన్నింటినీ కూడా మనమే ఒక దారి ఏర్పరచుకుంటూ ముందుకెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
13వ తారీఖు సెలవు దినమని అందరూ విందులు వినోదాలకు వెళ్లకుండా ఓటు కలిగిన ప్రతి ఒక్కరూ మీ కుటుంబ సభ్యులందరూ ఓటింగ్లో పాల్గొని ఈ మహాయజ్ఞాన్ని విజయవంతంగా పూర్తి చేయవలసిందిగా మరీ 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 విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓటు హక్కు కాపాడుకుందాం, దేశ భవిష్యత్తును కాపాడుదాం.
ఓటే మన ఆయుధం.
మే 13వ తేదీ ఉదయం 7 నుంచి సాయంత్రం 6 వరకు టైం ఉంటుంది. ఆ టైం లోపల మీకు అబ్బిన టైంలో ఖచ్చితంగా ఓటును వేసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం.
స్టూడెంట్స్ అందరూ మీ ఫస్ట్ ఓటును వేయండి, మంచి నాయకుడిని ఎంచుకోండి.
ఓటు హక్కు ద్వారా మన దేశాన్ని, మన దేశ ప్రగతిని కాపాడుకుందాం, దేశ అభివృద్ధిలో బాటలు వేద్దాం.
ఓటే మన ఆయుధము, దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాము, మంచి నాయకుడిని ఎంచుకుందాం.
ఈ ఇన్ఫర్మేషన్ ప్రజలందరికీ రీచ్ అయ్యేలా చేయమని చెప్పి అనంతపురం జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి అయినటువంటి డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ గారు అభ్యర్థించారు. అందుకనే ఈ వీడియో చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. జై హింద్.
జై హింద్.
జై హింద్.
జై హింద్.